ఏళ్ల తరబడి ఎన్నో బెదిరింపుల్ని సహించి హైదరాబాదు, సికింద్రాబాద్ లాంటి ఏరియాస్లో మీకు తెలియంది ఏంది, అలాంటి చోట్ల కూడా కాంగ్రెస్ని నిలిపిన కార్యకర్తలు ఉన్నారు.
అవును.
నిజంగా వాళ్ళని చూస్తే ఈరోజు కూడా ఇన్స్పైర్ అవుతాను. వాళ్ళలో ఎవరికన్నా ఇవ్వండి, I'll be very happy.
Okay, అంటే మీరు చెప్పిన వర్డ్స్ వెనకాల ఇప్పుడు నాకు ఒక పెద్ద బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, పెద్ద ఆర్ఆర్ వినిపిస్తా ఉంది. రైట్. ఓకే మేడం, గాంధీ భవన్లో ఏదైనా కూడా అంటే సామూహికంగా కూర్చొని ఇబ్బందులు పడకుండా చర్చించేటటువంటి స్వాతంత్రం ఉంటుంది అని అంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీ భవన్లో తెలుగుదేశం జెండాలు కనబడ్డాయి.
నాకు తెలియదు, నాకు తెలియదు దీని గురించి.
తెలుగుదేశం జెండా
నాకు నిజంగా I have no knowledge.
తెలియదా మేడం?
నిజంగా తెలియదు.
సింపుల్గా తెలియదు అని చెప్పేసి ఇగ్నోర్ చేయడం ఎంతవరకు కరెక్ట్ ఇది?
<laughs> నిజంగా తెలియకపోతే ఏం చేయమంటారు? నిజంగా తెలీదు.
మేడం మీరు కంటెస్టెడ్ ఎమ్మెల్యే మేడం,
మరి అక్కడ తెలుగుదేశం జెండాలు ఉన్నాయని నాకు తెలియదు బాబు.
తిప్పుతున్నారు కదా.
తెలియని వాటి గురించి తెలుసు అని చెప్పడం ఇంకా మరి
తెలిసిన వాటి గురించి తెలియదు అని చెప్పడం తెలివి కళ్ళతనం అని చెప్పేసి చూపిస్తున్నారు.
నేను నిజంగా చెప్తున్నాను, నేను అలా చెప్పాల్సిన అవసరం లేదు. నాకు తెలుసుంటే నేను చెప్పి ఎన్నో మాటలు మాట్లాడుకున్నాం, మనం తెలియకపోతే తెలియదు.
క్యాబినెట్లో ఏమన్నా ఉండే అవకాశం ఉంటుందా మేడం మీరు భవిష్యత్తులో?
నేను మళ్ళీ చెప్తున్నాను, అలా కూడా ఎంతో మంది మేధావులు మా దగ్గర ఉన్నారు, ఫార్మర్ మినిస్టర్స్ ఉన్నారు, ఎంతో ఎంతో పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో అనుభవం వాళ్ళు ఉన్నారు. మనం కనుక కాంగ్రెస్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే నాకైతే నా ఉద్దేశంలో ఇలాంటి వాళ్ళకి స్పేస్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు మన కాంగ్రెస్ని స్ట్రాంగ్ చేయగలరు, అందరినీ తీసుకుని వెళ్ళగలరు. అలాగే వాళ్ళు కనుక ఈ స్టేట్కి కూడా ఏదైనా మంచి చేయగలరు. So it is necessary that మనం, నేను డెఫినెట్గా స్వార్థంగా ఆలోచించను. ఎందుకంటే ఈ టైం కాంగ్రెస్లో ఉన్న పరిస్థితి మొత్తం దేశంలో కానీ మన తెలంగాణలో కానీ ఎక్కడ స్వార్థంగా ఆలోచించకూడదు. ఈ టైంలో మనం కింద కాడర్ని ముందరికి తీసుకెళ్ళాలి, అలాగే అనుభవస్తులు మన స్టేట్కి ఏమైనా మంచి చేయగలరు వాళ్ళని ముందరికి తీసుకెళ్ళాలి. ప్రజలకి సేవ చేయడానికి వచ్చాం అంతే. పదవులు is not important.
అంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకులు చెప్పేటటువంటి అంశాలే మీరు చెప్తా ఉన్నారు. నిజంగా పదవి కాంక్ష లేకుండా రాజకీయం చేయడం అనేది ఎంతవరకు సాధ్యమవుతుంది అసలు?
చూద్దాం, నేనైతే ట్రై చేస్తున్నా.
నిజంగా పదవి మీద కాంక్ష లేకుండా ట్రై
నేను 100% నాకు కనుక ఏదైనా ఆప్షన్ వస్తే నన్ను ఏమన్నా అడిగితే నేను ఎప్పుడు అంటా, నేను I recommend somebody else. మా దగ్గర కాడర్ని అడగచ్చు.
అంటే ఏంది మరి, అంటే మీ ఏమైంది అసలు?
Just work on the field, strong చేయండి. నేను సనత్ నగర్లకు వచ్చినప్పుడు నాకు అందరు ఇదే చెప్పారు, అమ్మ మీరు గెలవలేరు, కాంగ్రెస్ ఇక్కడ గెలవలేదు, మీరు ఉత్తుగా వృధాగా టైము అలాగే సపోర్ట్ అంతా వేస్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఏం అవ్వదు అని నేను చెప్పాను. కానీ ఒకటి అవుతుంది కదా, ఇక్కడ కాంగ్రెస్ అనేది స్టేబుల్ అవుతుంది కదా, ఇక్కడ కాడర్ అనేది స్ట్రాంగ్ అవుతుంది కదా. ఇప్పుడు నా దగ్గర చాయిస్ ఉంది, కాంటెస్ట్ చేయొచ్చా చేయకూడదని. కాడర్ ఎక్కడ పోతారు?
ఏం చేయాలి కాడర్? వాళ్ళు ఉండేది అక్కడ, మొత్తం జీవితం అక్కడ వాళ్ళు స్పెండ్ చేశారు. ఏ గలీలో అయితే బీఆర్ఎస్ వాళ్ళు గుండాగర్దీ చేస్తారో ఆ గలీలో వాళ్ళు ఉండి వాళ్ళ పిల్లల్ని పెంచుకుంటున్నారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? నేను నిజంగా ఇదే ఆలోచించి, సో మీరు చూస్తున్నారు, మీరు నా మాటలు ఫాలో చేయాల్సిన అవసరం లేదు, మీరు నా లాస్ట్ లైఫ్ని చూస్తే తెలుస్తుంది. సనత్ నగర్లో కాంగ్రెస్ని పటిష్టం చేసి అక్కడ ఒక కాంగ్రెస్ జెండా ఎగరేయాలనే పాయింట్తోనే నేను సనత్ నగర్ లాంటి టఫ్ సీట్ని ఎన్నుకోవడం జరిగింది. ఎవ్వరూ ముందరికి రాలేదు ఆ టైంలో, ఒక్కరు కూడా ముందరికి రాలేదు.
ఓకే.
డబ్బులు ఖర్చు అయిపోతే ఎందుకు కాంటెస్ట్ చేయాలి, మనం గెలవం కదా, అదొక పెద్ద అర్థం. అలాగే ఎందుకు ఎఫర్ట్ చేయాలి, మనం గెలవం కదా, కాంగ్రెస్ గెలవదు అక్కడ, అందుకనే మేము రాం. ఒక్క నిమిషం ఆలోచించలేదు అక్కడ కాడర్ ఎక్కడ పోతారు వాళ్ళు, what will happen to that cadre. 30-40 ఏళ్ల నుంచి కాంగ్రెస్తో ఉండి 10 ఏళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నాం కూడా బీఆర్ఎస్ వైపు కూడా చూడని కాంగ్రెస్ కాడర్ సంగతి ఏంటి? అందుకోసమే నేను అంటున్నాను, ఏమి పదవి లేకపోయినా, ఏ ఎలక్షన్ గెలిచినా గెలవకపోయినా ప్రజాసేవే ఒక సింగిల్ ఆర్గ్యుమెంట్, ఒక సింగిల్ ఫోకస్తో నడిచినప్పుడు ఒకటి మంచిగా పని చేయడం కుదురుతుంది, ప్రజలకి అందుబాటులో ఉండడం కుదురుతుంది, ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది.
రైట్. అంటే పదవి కాంక్ష లేదు నాకు, ఏదన్నా పదవి ఒక ఆఫర్ వస్తే అది నా క్యాడర్కి ఏమని చెప్తా అని చెప్పారు కదా, మరి ఎందుకంటే చేసారు మీరు?
ఖచ్చితంగా నేను చెప్తున్నా కదా, ఎందుకంటే నేను ఒకటి అక్కడ ఆ టైంలో
అంటే నేనేమంటా అంటే మీ క్యాడర్ని ఎవరినో ఒకరు నిలబెట్టి మీరు సపోర్ట్ చేసేది.
నో 100% నేను ట్రై చేశాను చూడటానికి. మొత్తం మేము ముందర నేను చెప్తున్నా కదా, మన హక్కు మన సనత్ నగర్ అనే క్యాంపెయిన్ నడిపినప్పుడు చూసింది ఏంటంటే అక్కడ ఏ కాడర్ ఆ టైంలో అక్కడి నుంచి వాళ్ళు ఒక ముందరికి వెళ్ళాలి కదా, నడవాలి కదా, ఆ నడిచేది ఉండేది. ఒక టైం ఉండే సనత్ నగర్లో, మనం ఇంతసేపు మాట్లాడడం కాబట్టి ఈ మాట నేను మొదటిసారి చెప్తున్నాను, ఇంకెవరికి చెప్పలే.